అందరికీ నమస్కారం. మీ భూపతి ఆశన్న. ముఖ్యంగా మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆ, ఏ విధంగా నడుస్తుందో మీకు తెలియ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నా. ముఖ్యంగా ఆ, రి- ఇక్కడ టెస్టింగ్ టెస్టింగ్ అంటే బ్లడ్ టెస్ట్ మనం చేయించుకుంటే కిడ్నీ, లివర్, తర్వాత ఇతర టెస్టింగ్లు చేయించుకున్నప్పుడు ఆ టెస్టింగ్ చేసే పరికరాలు పనికిరా పనిచేయట్లేదని చెప్పడం జరుగుతుంది. మరి పేదవాళ్ళకి దిక్కు ఈ గవర్నమెంట్ హాస్పిటలే కదా. మరి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి దామోదర రా- ఆ, రాజనరసింహ గారికి, ఆ, వైద్య శాఖ మంత్రివర్యులకు నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి పేదవాళ్ళు ట్రీట్మెంట్ అనేది ఈ గవర్నమెంట్ హాస్పిటల్నే చేసుకుంటారు కాబట్టి ఈ బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు, తర్వాత అనేక టెస్టులు ఉంటాయి. బయట చేయించుకోని పరిస్థితి, లివర్ కానీ కిడ్నీ కానీ టెస్టులు చేయించుకోవాలంటే మరి ఈ పేదవాడు బయటికి పోయి ఆ, వేలాది రూపాయలు పెట్టి టెస్ట్ అయితే చేయించుకోలేడు. కాబట్టి ఈ- ఈ ఇది ఇది పేదవాళ్ళకి మరి అన్ని టెస్టులు చేయించుకోవాలంటే పేదవాడు బయటికి పోయి ఆ, ప్రైవేట్ ల్యాబులలో చేయించుకోలేడు. కాబట్టి ముఖ్యంగా ముఖ్యంగా మా మా మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, వైద్యశాఖ మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తాను. పేదవాళ్ళకి బాగు చేయించుకోవడానికి మరి ఆ, ఈ గవర్నమెంట్ హాస్పిటలే దిక్కు కాబట్టి, పేదవాడికి కోట్లాది రూపాయలు ఉండవు కాబట్టి తక్షణమే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఏదైతే ఉందో మే ఆ, గవర్నమెంట్ హాస్పిటల్ దీని మీద చర్యలు తీసుకొని వెంటనే వెంటనే ఈ టెస్టింగ్లు ఏదంటే లివర్ టెస్టులు కానీ కిడ్నీ టెస్టులు కానీ ఇవి లేవు, బయట చేయించుకోండి అని చెప్తూ చెప్పడం జరుగుతుంది. తక్షణమే రాజనరసింహ గారు దీని మీద చర్యలు తీసుకొని మంత్రి ఆ, వైద్యశాఖ మంత్రి గారు ఈ నిరుపేదలు ఏంటంటే బయటికి పోయి ల్యాబులలో చేయించుకోని పరిస్థితి ఉంది కాబట్టి మరి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.